Hi friends, welcome back our channel. కొబ్బరి బర్ఫీ తయారీ విధానం ఈరోజు రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం కొబ్బరిని మిక్సీలో తురుము పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో నెయ్యి వేసుకుని కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుందన్నమాట. చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు పంచదార వేసుకుని బాగా కలపాలి. తర్వాత ఒక పావు కప్పు పాలు పోసుకోవాలన్నమాట. ఉంటే ఇంకాస్త ఎక్కువ పోసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అరకప్పు వరకు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. పావు కప్పు పోసుకున్నా కూడా సరిపోతుంది. పాలు పంచదార అంతా బాగా కలిసి చక్కగా ఈ కొబ్బరి ఉడుకుతుందనమాట. అలా కలుపుకుంటూనే చక్కగా చిన్న మంట లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కొబ్బరిని ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోతుంది, చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుకుపోతుందన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు చక్కగా ఇలా ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. ఈ పాలు పోయటం వల్ల మంచి స్మూత్గా చాలా టేస్ట్గా వస్తుంది. ఇది దగ్గర పడిపోయిన తర్వాత కాస్త ఇలాచీ పౌడర్ వేసుకుని మరి కాసేపు చక్కగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా దగ్గర పడిపోయింది చూడండి. ఇప్పుడు ఇలా చేతితో ఉండ చేస్తే ఉండ అవుతుంది కదా. ఇప్పుడు మనం ప్లేట్కి నెయ్యి రాసుకుని చక్కగా ఈ మిశ్రమం మొత్తం ప్లేట్లో వేసేసుకుని సమానంగా సర్దుకోవాలి. తర్వాత ఇది మెత్తగా ఉన్నప్పుడే, అంటే వేసిన వెంటనే ఇలా పీసెస్ లాగా మనకి ఏ ఆకారంలో కావాలో ఆ ఆకారంలో ఇలా కట్ చేసుకుని తర్వాత చల్లారిన తర్వాత ఇలా పీసెస్ సపరేట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ కొబ్బరి బర్ఫీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పాలు పోయటం వల్ల ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బర్ఫీలన్నీ విడదీసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఎంత మందంగా కావాలంటే అంత మందంగాను ఈ కొబ్బరి బర్ఫీని పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండి ఈ కొబ్బరి బర్ఫీ రెసిపీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ కొబ్బరి బర్ఫీ ఒక్క కొబ్బరికాయతో కూడా చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు.